భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కొత్తగూడెం టౌన్ 27వ మహాసభ సందర్భంగా కొత్తగూడెం రైల్వే స్టేషన్ నుండి గాజులరాజ్యం బస్తి సభా వేదిక వరకు భారీ ప్రదర్శన నిర్వహించారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కూనంనేని సాంబశివరావు పార్టీ శ్రేణులకు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధం కావాలంటూ దిశా నిర్దేశం చేశారు. సిపిఐ పార్టీ వందేళ్ల ఘన చరిత్ర కలిగిన పార్టీ అని, పేదల పక్షాన పోరాడేది ఒక ఎర్ర జెండా మాత్రమేనని, కమ్యూనిజం అజేయమన్నారు. పేదలున్నంత కాలం ఎర్రజెండా ఉంటుందన్నారు. ఎర్రజెండా అంటే ధైర్యం, నీతి, నిజాయితీ, సాహసం, మంచికి మరో పేరు అన్నారు. వ్యక్తులు సామాన్య వ్యక్తులు పార్టీలు మారితే తప్పులేదని, కానీ కొద్దిమంది ఎమ్మెల్యేలు తమ స్వార్థం కోసం పార్టీలు మారుతుంటారని జలగం వెంకట్రావును ఉద్దేశించి విమర్శించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీని సైతం ఎమ్మెల్యే విమర్శించారు. ఎమ్మెల్యేను మేమే గెలిపించుకున్నామంటూ కాంగ్రెస్ పార్టీ వారు ఎక్కువగా మాట్లాడుతున్నారని, మీరు గెలిపించుకున్నది ఒక్క స్థానాన్ని మాత్రమేనని, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చింది మేమేనని చురక వేశారు. కాంగ్రెస్ పార్టీ వారు మేము పెద్దవాళ్లం, బాహుబలులం అంటున్నారు. వారు బాహుబలులు కాదని బకాసురులని విమర్శించారు. భవిష్యత్తులో ఒక్క స్థానం కోసం పొత్తు అనేది ఉండదని తెలిపారు. కేరళ, తమిళనాడు రాష్ట్రాల తర్వాత కొత్తగూడెం నియోజకవర్గంలో సిపిఐ బలంగా ఉందన్నారు. పొత్తుల కోసం ఆలోచన చేయట్లేదని, కాంగ్రెస్ పార్టీతో పొత్తు ఉంటే మంచిదేనని, కానీ మేము పెద్దవాళ్లం బాహుబలి అంటూ కూర్చుంటున్న వారితో మాకు అవసరం లేదన్నారు. కొత్తగూడెం నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్న సిపిఐ పార్టీని స్థానిక సంస్థల ఎన్నికల్లో అత్యధిక స్థానాల్లో గెలిపించుకోవాలని, సిపిఐ పార్టీ అభ్యర్థుల గెలుపే లక్ష్యంగా కార్యకర్తలు కృషి చేయాలన్నారు.
అభివృద్ధి కోసం అనేక పోరాటాలు నిర్వహించింది. ఈ నేపథ్యంలో 27వ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. కొత్తగూడెం, పాల్వంచ, సుజాత్ నగర్ కలిపి కార్పొరేషన్ గా మారిన నేపథ్యంలో కొత్తగూడెం పట్టణ మహాసభ జరుపుకోవడం చాలా సంతోషకరం. ఈ ప్రాంత కమ్యూనిస్ట్ ఉద్యమానికి 70-80 సంవత్సరాల చరిత్ర ఉంది. అమరజీవి కొమరయ్య గారు, శేషగిరిరావు గారు, విఠలరావు, వంగా రాజేశ్వరరావు లాంటి అనేక మంది నాయకులు, అందులో కామ్రేడ్ శాంతిరావు గారి నాయకత్వంలో మరి నిరంతరమైన ప్రజల కోసం పనిచేస్తున్న పార్టీ సిపిఐ. అనేక సందర్భాల్లో కూడా అధికారంలో ఎవరున్నా అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన నిరంతర పోరాటాలు నిర్వహిస్తూ కొత్తగూడెం పట్టణ సంస్థ ఇక్కడ ప్రజల యొక్క ప్రజాస్వామిక హక్కుల్ని ఈ పట్టణ అభివృద్ధిలో సిపిఐ అనే పాత్ర ఉంది. ఈ మహాసభలు ఇవాళ నియోజకవర్గం జిల్లాలో మొత్తం 700 గ్రామ శాఖల మహాసభలు జరిగినాయి. రానున్న రోజుల్లో సిపిఐని బలమైన రాజకీయ శక్తిగా ఈ పట్టణ అభివృద్ధి కోసం మరిన్ని కర్తవ్యాలు చేయడానికి 27వ మహాసభ ఆ కార్యాచరణతో ముందుకు పోతా ఉందని తెలియజేస్తాం సార్.
ఈరోజు కొత్తగూడెం పట్టణ సిపిఐ 27వ మహాసభ ఘనంగా జరిగింది. వేల మంది హాజరయ్యారు. 27వ మహాసభ అంటే దాదాపు 1940 నుంచి కమ్యూనిస్ట్ పార్టీ ఈ ప్రాంతంలో ఉంది. పార్టీ పుట్టి 1925లో భారతదేశంలో పుడితే 40, 38 ఆ ప్రాంతం నుంచి ఇక్కడ ఆనాడు కొమరయ్య గారు, అంతకుముందు శేషగిరిరావు గారు, ఇంకా అనేక మంది మహానుభావులు పార్టీని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి ఇన్నేళ్లైనా కమ్యూనిస్ట్ పార్టీ సజీవంగా ఇన్నేళ్లైనా కూడా మరింత ఉత్తేజంతో కమ్యూనిస్ట్ పార్టీ నడుస్తూ ఉంది. దీనికి కారణం పేద వర్గాలు, కార్మికులు, సింగరేణి కానీ లేకపోతే ఇతర కార్మిక వర్గం ఎంతో ప్రేమతో ఈ పార్టీని ఆదరిస్తున్నారు. ఆ క్రమంలోనే నన్ను కూడా ఎమ్మెల్యేగా సింగరేణి బలంతోనూ కార్మిక వర్గ బలంతో రెండో పర్యాయం ఇక్కడ గెలిపించారు. ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఈ పట్టణ మహాసభలో అనేక తీర్మానాలు చేయబోతున్నాం. ముఖ్యంగా మనకి ఇంకా చాలా ఇప్పుడు మన ఎర్త్ సైన్స్ యూనివర్సిటీ ఒకటి వచ్చి శాంక్షన్ అయింది, కార్పొరేషన్ వచ్చింది, అలాగే కూడా వచ్చింది, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వచ్చింది, ఇంకా జూనియర్ కాలేజీలు వచ్చినాయి సుజానగర్ లాంటి చోట, అదేవిధంగా కార్పొరేషన్ వచ్చింది, మున్సిపల్ కార్పొరేషన్, ఇంకా పెద్ద పెద్ద పనులు చాలా వస్తున్నాయి. ఈ ఎయిర్పోర్ట్ ఒకటి ఉంది, దాని వైపు కూడా కృషి చేస్తున్నాం. అదేవిధంగా 150 బెడ్స్ తో కూడినటువంటి నర్సింగ్ కూడా, 150 సీట్లతో కూడిన నర్సింగ్ కాలేజ్ కూడా శాంక్షన్ అయింది. తొందరలోనే మీకు చెప్తాను అది కూడా. ఆ విధంగా ఇంకొక అమృత స్కీమ్ ఒకటి పాత పాల్వంచలో అది కూడా మంజూరైంది. ఇలా అనేక అనేక అభివృద్ధి పనులు రేవంత్ రెడ్డి గారి సహకారంతో మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ప్రజలు ఎంతో అభిమానంగా నన్ను ప్రోత్సహిస్తూ ఏ చిన్న సమస్య వచ్చినా సరే వందల మంది వాళ్ళు వస్తున్నారు. అది నేను ఒకసారి అన్ని చేయలేకపోయినా ఉన్న మేరకు నీతిగా నిజాయితీగా చేస్తానని చెప్పి తెలియజేస్తూ, దానికి సంబంధించి ఏమేమి మన ప్రాంత అభివృద్ధికి ఏమేమి పనులు అవసరమో అవన్నీ కూడా ఇవాళ కొత్తగూడెం మున్సిపల్ పట్టణ మహాసభలో నిర్ణయాలు చేసి, తద్వారా రేపు రానున్న మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా కమ్యూనిస్ట్ పార్టీ అనేక స్థానాలు గెలవటం ద్వారా ఈ పట్టణంలో ఒక బలమైన పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. మొదటి నుంచి ఎప్పుడు స్థానిక సంస్థల్లో మేము ఎప్పుడు అగ్రస్థానంలో ఉండేవాళ్ళం, మండలం కానీ పంచాయతీలు కానీ మున్సిపాలిటీ కానీ. ఈసారి కూడా ఇంకా మరిన్ని స్థానాలు గెలవటానికి మేము కృషి చేసే విధంగా ఈ మహాసభలో తీర్మానం కూడా చేస్తామని తెలియజేస్తూ అందరికీ నమస్కారం.